మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ఎస్.ఎన్.ఎస్పీ. మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని డాక్టర్ షరీఫుద్దీన్ అన్నారు. పెద్ద శంకరంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ నెల 17 నుండి వచ్చే నెల 2 వరకు ఈ క్యాంపు కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ క్యాంపులో మండల వ్యాప్తంగా ఆయా గ్రామాల ప్రజలకు వివిధ రకాలైన వైద్య సేవలు చేసి ఏదైనా సమస్య ఉంటే వారికి మెరుగైన వైద్యం కోసం జిల్లా ఆసుపత్రికి పంపిస్తున్నట్టు తెలిపారు. ఆసుపత్రిలో కుక్క కాటుకు, పాము కాటుకు వ్యాక్సిన్ అందుబాటులో ఉందని తెలిపారు.
మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ రాస్తా.
ఒకవేళ పొర ఉండడం అట్లా ఉంటే ఆపరేషన్
దానికి ఎక్కడన్నా హాస్పిటల్ రిఫర్ చేస్తున్నారా మేడం?
సర్జరీస్ ఉంటే ఆపరేషన్స్.
రిఫర్ చేస్తున్నారు.
మీరే ఆపరేషన్కి ఏమైనా రిఫర్ చేస్తున్నారు వేరే హాస్పిటల్?
అవును, రెఫర్ చేస్తున్నాం government Medak.
గవర్నమెంట్ మన district Hospital నుంచి వచ్చారు.
Medak district hospital.
Medak government హాస్పిటల్కి క్యాట్రాక్ట్ ఉన్న వాళ్ళకి, టెరిజియం ఉన్న వాళ్ళకి సర్జరీ చేస్తారు.
ఒకవేళ గ్రేడ్ 3 కన్నా ఎక్కువ అంటే 4, 5 ఉంటే క్యాటరాక్ట్ అది చూస్తారు. ఎప్పుడైతే ఒకవేళ పొర లాంటివి ఉంటే రిఫరల్ చేస్తారు. ముందు డ్రాప్స్ అన్నీ ఇస్తారు.
ఓకే.
ఒకవేళ దానివల్ల తగ్గకపోయి ఇంకా ఇబ్బంది ఉంది అంటే అద్దాలు వాడిన తర్వాత కూడా కనిపించకపోతే విజన్ బ్లర్గా ఉంది అంటే అప్పుడు ఏంటంటే సజెస్ట్ చేస్తారు. అప్పుడు షుగర్ బీపీ కంట్రోల్ పెట్టుకొని ఆపరేషన్ చేస్తారు. పొర ఉంటే ఏంటంటే పొర తీయడానికి ట్రై చేస్తారు. మళ్ళీ అది ఏంటంటే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండొచ్చు. బట్ అయినా ఛాన్స్ ఏంటంటే మోస్ట్లీ అంటే బాగా ఇబ్బంది పెడుతుంది ఏజ్, ఒకవేళ ఏజ్లో ఉన్నారు అలా యూత్ ఉంటే అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తీస్తారు. ఒకవేళ ఏజ్లో ఉంటే వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు దానివల్ల అయితే అలానే వదిలేస్తాం మళ్ళీ.
మేడం.
Morning all. నా పేరు వచ్చేసరికి డాక్టర్ షరఫుద్దీన్. నేను మండల్ మెడికల్ ఆఫీసర్ పిఎస్సి శంకరంపేట నుంచి మాట్లాడుతున్నా. మనకు ప్రజెంట్గా అయితే పిఎస్సి శంకరంపేటలో మండల్ లెవెల్లో ఏంటంటే ఎస్.ఎన్.ఎస్పీ అని క్యాంప్ని ప్రతిరోజు కండక్ట్ చేస్తున్నాం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు. ఈ క్యాంప్ పేరు వచ్చేసరికి స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అని. ఈ క్యాంప్లో స్పెసిఫిక్గా women and child health empowerment గురించి చేస్తున్నాం. మనకు స్పెసిఫిక్గా డిస్ట్రిక్ట్ నుంచి కూడా ప్రతిరోజు అంటే కాకుండా ఆల్టర్నేటివ్ ఒక్క రోజుకి ఒక్కరోజు అంటే స్పెషల్ క్యాంప్ పెట్టారు, కండక్ట్ చేశారు. అంటే మనకు డిస్ట్రిక్ట్ నుంచి స్పెషల్ ఆఫీస్ అంటే డాక్టర్లు వస్తున్నారు. లైక్ పీడియాట్రిషియన్ వచ్చారు, ఇప్పటివరకు మెడిసిన్ వచ్చారు, గైనకాలజిస్ట్ వచ్చారు. ఈ రోజు వచ్చేసరికి మనకు ఆప్థాలజిస్ట్ వచ్చారు. మేము అంటే మొబిలైజ్ చేస్తున్నాం ప్రతి అంటే సబ్ సెంటర్ లెవెల్ నుంచి ఊర్ల నుంచి వాళ్ళకు స్పెసిఫిక్గా అంటే ఇక్కడ చూస్తున్నాం. ఇంకా మనకు క్యాంప్లో మిగిలిన డెంటల్ డర్మా క్యాంప్లో కూడా మిగిలింది. ఆ క్యాంప్ల కోసం కూడా మేము అంటే ఆశాలకి అందరికీ ఇన్ఫార్మ్ చేసి జనాలకి అంటే ప్రతి ఇంటికి చిన్న చిన్న అంటే పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేయమన్నాం. కాబట్టి ఎవరికైనా ఏమైనా యూస్ఫుల్ ఉంటే వాళ్ళు వచ్చి చూపెట్టుకోమని. అలానే మేము స్పెషల్ కేర్ కింద డ్రైడే ఫ్రైడే యాక్టివిటీస్ ఇంకా రెగ్యులర్ యాక్టివిటీస్ ఎన్సిడి లాగిన్స్ ఇవన్నీ చేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అంటే ఈ సీజన్ అనేది మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పటివరకు అయితే మనకు డెంగ్యూ మలేరియా అలాంటివి అయితే మండల్ లెవెల్లో సస్పెక్ట్ అంటే కాలేదు, ఏం ఐడెంటిఫై కాలేదు డయాగ్నోసిస్. కాబట్టి కానీ మనం ప్రివెంట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా రాకుండా కూడా ఉంటుంది. అంటే నీట్నెస్ మెయింటైన్ చేసుకోవడం, హైజీనిక్ మెయింటైన్ చేసుకోవడం, దాని గురించి ఆల్రెడీ మన ఎంపీడీ ఆఫీస్లో మేము పంచాయత్ సెక్రటరీలకు కూడా మీటింగ్ చెప్పినాం. అంటే పర్టికులర్గా వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి చేయాలి, ఆయిల్ బాల్స్ అంటే కీమో ఫస్ట్ యాంటీలార్వల్ ఆపరేషన్ చేసినాం. జనరల్ ఓపీ వాళ్ళకు కూడా చెప్పినాం. ఇంకా క్రానిక్ ఇల్నెస్ పేషెంట్లు ఉన్నారు, డయాబెటిక్, హైపర్ టెన్షన్, వాళ్ళలో ఎవరైనా మళ్ళీ ఎక్కువ అంటే మోర్ దెన్ 10 years అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న అలాంటి వాళ్ళని కూడా మేము వల్నరబుల్ పాపులేషన్ కింద కన్సిడర్ చేసి వాళ్ళకు టీబీ కోసం ఒకళ్ళు సస్పెక్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ కోసం లేకపోతే ఎక్స్రేల కోసం స్పుటం శాంపుల్ కూడా పంపిస్తున్నాం. అది ఆశలకు కూడా మనం అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వాళ్ళు స్పుటమ్స్ పంపిస్తున్నారు. మన దగ్గర ఏమైనా యాక్టివ్ కేసులు ఉంటే దానికి అంటే స్పెషల్ ప్రోగ్రామ్ అంటే టీబీ అండర్ ప్రోగ్రామ్ అయింది. అలానే ఇది నేషనల్ ప్రోగ్రామ్ కాబట్టి దీని గురించి కూడా నేను కోరుకున్న అందరూ వచ్చేసరికి మీరు వాలంటరీగా మీకు ఏమైనా దగ్గు అంటే బరువు తగ్గడం, అలానే ఫీవర్ ఉండడం అలాంటివి ఉంటే ఖచ్చితంగా వచ్చి మీరు వాలంటరీగా కూడా మాకు స్పుటం ఇవ్వండి. ఆ స్పుటం మేము పంపించి కన్ఫర్మేషన్ చేసి ఒకవేళ ఉంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, లేకపోతే లేదు. అలానే మనకు కంటికి డాక్టర్ వచ్చారు కాబట్టి ఈ విషయంలో కూడా మేము ఈరోజు క్రానిక్ అంటే డయాబెటిక్, హైపర్ టెన్షన్ అలాంటి పేషెంట్లు ఉంటే వాళ్ళకు చూపెడుతున్నాం. అంటే రెటినోపతి అనేది మనకు ఉంటుంది, hypertension retinopathy, diabetic retinopathy. అలానే క్యాట్రాక్ట్ చూస్తున్నాం, టెరిజియం అంటే మనకు కన్నులు అనేది మబ్బుగా కనిపిస్తే శుక్లాలు ఉందని, పొర ఉందని అలాంటి దానికి కూడా చూసి ఖచ్చితంగా దీనికి అవసరం తగ్గేలాగా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. మెడికేషన్ లేకపోతే అవసరం ఉంటే ఇక్కడి నుంచి సర్జరీ అలాంటి ఆప్షన్ మేడం చెప్పారంటే వాళ్ళకు రిఫరల్ చేస్తున్నాం. అంటే మెదక్ డిస్టిక్ లేకపోతే మన సంగారెడ్డి, అక్కడ వాళ్ళకు పర్టికులర్గా ట్రీట్మెంట్ చేస్తారు. ఇంకా మిగతాది అంటే మనకు కొత్తగా ఏంటంటే సికిల్ సెల్ ట్రైట్ అని కూడా మనం అంటే కొత్తగా డిస్టిక్ నుంచి మనకు ఇన్ఫర్మేషన్ ఏమొచ్చిందంటే ఫస్ట్ అంటే ఏఎన్సీ రిజిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఆ ANC registration less than 12 weeks అయితే ఖచ్చితంగా అందరికీ సికిల్ సెల్ కోసం ట్రేట్ పంపిస్తున్నాం. అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి అది కూడా చేస్తున్నాం. ఆ ప్రోగ్రాంలో వచ్చేసరికి మనకు అంటే సికిల్ సెల్ ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేయడానికి ఇప్పటివరకు అయితే అంటే పంపించడం కానీ ఏమంటే పాజిటివ్ ఏం రాలేదు మన దగ్గర నుంచి అయితే. మిగతా అన్ని ప్రోగ్రాంలు బాగానే జరుగుతుంది. టీబీ అయినా, లెప్రసీ అయినా, మనకు షుగర్ది అయినా, అంటే బీపీది అయినా, ఇంకా క్యాన్సర్ల గురించి కూడా స్క్రీనింగ్ జరుగుతుంది. పర్టికులర్గా ఆశా ఫీవర్ సర్వే జరుగుతుంది, డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ జరుగుతుంది, స్పెషల్ మెడికల్ హెల్త్ క్యాంప్ జరుగుతుంది. దీంతో పాటు ఏంటంటే మనం నెలలో ఒక్కసారి సబ్ సెంటర్ లెవెల్లో అంటే ఏఎన్ఎంస్కి, ఆశాస్కి అక్కడ ఉన్న పల్లె దాకా ఎంఓస్ ఉంటారా, మెడికల్ ఆఫీసర్, వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ జరగడం అంటే చెప్పడం జరిగింది. ఏంటంటే వాళ్ళు స్పెషల్గా ఏంటంటే క్యాంప్స్ పెట్టుకొని స్పెసిఫిక్ టాపిక్ గురించి మాట్లాడాలి. అంటే జనరల్గా అంటే ఇప్పుడు వాటర్ శానిటేషన్ గురించి, లేకపోతే హ్యాండ్ హైజీనిక్ గురించి, లేకపోతే ఆ జనరల్గా ఆ పాపులేషన్ ఉన్న ప్రోగ్రామ్స్ అంటే ప్రాబ్లమ్స్ గురించి అలాంటి స్పెషల్గా మాట్లాడమని ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం జరిగింది. ఇంకా మన పిఎస్సి లెవెల్లో స్టాఫ్కి ఏంటంటే టైమింగ్ గురించి చెప్పడం జరిగింది. 9 to 4 ఖచ్చితంగా టైమింగ్ మెయింటైన్ చేయాలి, ఎవరి వరకు వాళ్ళు చేసుకోవాలి, అంటే స్మూత్గా ఫంక్షనింగ్ జరగాలి. అలానే మేము అంటే అందరితో కోరుకుంటాం. మీకు ఏమైనా ఉంటే ఇది 24x7 అంటే పిఎస్సి వర్కింగ్ కండిషన్ అంటే ఫంక్షనింగ్లో ఉంటుంది కాబట్టి మీరు ఏ టైం అయినా రావచ్చు. నేను కూడా ఉంటాను ఇక్కడ మెడికల్ ఆఫీసర్గా, అలానే మా స్టాఫ్లు అందరూ ఉంటారు, మిమ్మల్ని హెల్ప్ చేస్తారు. కాబట్టి thank you so much.